ఏమండోయ్, 100 రూపాయలకి బ్లౌజ్ కావాలా? అబ్బా, 100 రూపాయలకి బ్లౌజా, ఎవరు కాదనుకుంటారు అని అనుకోని వచ్చిన వాళ్ళే వీళ్ళంతా. 100 రూపాయలకే బ్లౌజ్ అండోయ్, నిజం నేను చెప్తుంది అక్షరాల నిజం. 500 రూపాయలకే 5 బ్లౌజులు. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన దిల్సుఖ్ నగర్ కోనార్క్ థియేటర్ ఆపోజిట్ గా ఉన్నటువంటి Newblouse world. ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలో రీల్స్ చూసి వచ్చేస్తున్నారు, వస్తున్నారు, బాగానే ఉంది. కానీ రూల్స్ తెలుసుకొని వస్తే ఇంకా బాగుంటుంది కదా. రూల్స్ ఏంటబ్బా అని ఆలోచిస్తున్నారా? పెద్దగా రూల్స్ అయితే ఏమి లేదండి. మనిషికి 5 బ్లౌజులు ఖచ్చితంగా తీసుకోవాలి. 500కి 5 బ్లౌజులు. క్యాష్ మాత్రమే ఇవ్వాలి. క్రెడిట్ కార్డ్, ఫోన్పే, జీపే ఇవేవి అక్కడ యాక్సెప్ట్ చేయవు. ఈ ఆఫర్ వచ్చేసి మే 1 నుంచి మే 10th వరకు, మార్నింగ్ 12 నుంచి ఈవినింగ్ 7 వరకు. ఇంతకీ మీరు వెళ్తున్నారా వెళ్ళట్లేదా? ఖచ్చితంగా వెళ్ళండి, ఎందుకంటే బ్లౌజులు చాలా బాగున్నాయి. మనకి 100 రూపీస్కి బ్లౌజ్ పీసే రావట్లేదండి, కానీ ఇక్కడ మంచి మంచి బ్లౌజులు ఇస్తున్నారు. ఈ ఆఫర్ని మాత్రం మన ఆడవాళ్ళు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్